Paya లేదా కాళ్ళకూర. ఈ కర్రీ చపాతీ, జొన్న రొట్టె, పుల్కా, అన్నం ఇలా దేనిలోనైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. మన స్కిన్ అండ్ బోన్స్ హెల్తీగా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. మరి ప్రిపరేషన్ని చూసేద్దామా? Hello everyone, welcome back to our channel Radhika Food Story. నేను నాలుగు మేక కాళ్ళను తీసుకున్నాను. వీటిని నాలుగు నుండి ఐదు సార్లు శుభ్రంగా వాటర్తో వాష్ చేయాలి. ఒక ప్రెషర్ కుక్కర్లో ఎయిటీ ఎంఎల్ వరకు ఆయిల్ని తీసుకోండి. ఈ కర్రీకి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, కట్ చేసిన ఒక పెద్ద ఆనియన్ వేసి వేగనివ్వాలి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీకు ఎలా అనిపించిందో తప్పక కమెంట్ చేయండి. ఆనియన్ కాస్త వేగాక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి.
కొన్ని కరివేపాకు రెబ్బలు వేసి మనం ముందుగా క్లీన్ చేసి ఉంచిన కాళ్ళను కూడా వేయాలి. ముందుగానే ఆయిల్ తాలింపు వేసినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం. మళ్ళీ ఇప్పుడు కూడా వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే వన్ టీ స్పూన్ పసుపు వేసి ఆయిల్లో ఫైవ్ మినిట్స్ వరకు కాళ్ళను వేగనివ్వాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కాళ్ళతో వేసి వేయించడం వలన రుచి బాగుంటుంది. ఇప్పుడు ముక్కలు మునిగే వరకు వాటర్ని యాడ్ చేసి ప్రెషర్ కుక్కర్ మూతని క్లోజ్ చేసి ఉంచండి. ఈ సైజు చింతపండుని తీసుకోవాలి. ఇది యాభై గ్రాముల వరకు ఉంటుంది. చింతపండుని శుభ్రంగా కడిగి సరిపడా వాటర్ పోసి నాననివ్వాలి. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఎనిమిది లవంగాలు, పది మిరియాలు, పావు టీ స్పూన్ సాజీరా, ఒక ఇలాచి వేసి స్లో ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయ్యి మంచి అరోమా వచ్చే వరకు వేయించాలి. ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో తీసుకొని ఇలా మిక్సీ పట్టండి. నానబెట్టిన చింతపండు నుండి ఇలా చిక్కటి గుజ్జుని తీసి ఉంచాలి. కాళ్ళకూర ఉడకడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. లేత కూర అయితే ఎనిమిది నుండి పది విజిల్స్ సరిపోతాయి, లేదా ఎక్కువ విజిల్స్ పెట్టవలసి వస్తుంది. ఇలా ఎనిమిది నుండి పది విజిల్స్ వచ్చే వరకు స్టవ్ పై ఉంచి కుక్కర్ ప్రెషర్ని వదిలిన తర్వాత మూత తీసి ముక్కని ప్రెస్ చేసి ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. టూ అండ్ హాఫ్ టేబుల్ spoon కారం, సరిపడా ఉప్పు వేసి అవసరమైతే వాటర్ని యాడ్ చేసి పది నుండి పదిహేను నిమిషాల వరకు ఉడికించండి. ఈ కర్రీ వండటానికి టైం తీసుకున్నా అంతే రుచిగా ఉంటుంది. చింతపండు గుజ్జుని యాడ్ చేసి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీని చెక్ చేసుకోవాలి. రిక్వైర్మెంట్ని బట్టి కర్రీలో వాటర్ని యాడ్ చేయాల్సి ఉంటుంది.
ప్రిపేర్ చేసిన ధనియాల పొడి అలాగే ఎండు కొబ్బరి one and half tea spoon వేసి ఇలా ఆయిల్ తేలే వరకు ఉడికించి చివరిగా కొత్తిమీర వేయాలి. ఎంతో రుచికరంగా ఉండే ఈ కాళ్ళ కూర మీరు ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.